Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ చాలా స్పెషల్ వ్లాగ్. మా ఫ్యామిలీలో అందరికీ కూడా చాలా ఏంటి ఒక ఎమోషనల్ వ్లాగ్ అనమాట. ఇదేంటంటే మా వారికి తిను మేనగోడలు అవుతుంది వరుసకి మౌనిక. తనకి సర్ప్రైజింగ్గా శ్రీమంతం చేస్తున్నాం అనమాట. అస్సలు తనకి క్లూ కానీ హింట్ కానీ ఏం తెలీదు. అందుకే తను చాలా షాక్ అయ్యింది, చాలా ఎమోషనల్ అయ్యింది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యింది. సో ఇది ఎండ్ వరకు చూడండి.
అక్కడ చూడు, దాన్ని దాన్ని చూపించు. సర్ప్రైజ్ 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 రా.
సర్ప్రైజ్.
దేనికి? దేనికి లేదు.
నేను అందరూ రెడీ. టెన్షన్ పడకు, ఫస్ట్ సైలెంట్ కూర్చో. మేము నార్మల్గా వచ్చినాం.
మేము నార్మల్గానే వచ్చాం.
నాకు తెలియదు. ఏం చేస్తాను?
ఎందుకు రా భయం?
సో తనకి ఇలా సర్ప్రైజ్ చేస్తే మీరు చూసారు కదా తన reaction. For a few minutes తను షాక్లో ఉంది, నిజంగా సర్ప్రైజ్ అయ్యింది. తనకు అస్సలు తెలియదు అనమాట. కానీ వాళ్ళ అత్తయ్య గారికి వాళ్ళ ఆయనకి అందరికీ తెలుసు. సో తనకి చెప్పే వచ్చాం, కానీ తను ఒక్కదానికి మడిగే తెలియదు అనమాట. అండ్ చాలా చాలా ఎమోషనల్ అయ్యింది, చాలాసేపు పాపం ఏడ్చిందనమాట. నాకు కూడా ఫర్ ఏ సెకండ్ నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. ఏంటంటే తనకి పేరెంట్స్ లేరనమాట. సో తిను మా వారి పెద్దమ్మ మనవరాలు, సో వరుసగా మేనగోళ్ళు అవుతుంది. సో కాకపోతే ఏమైందంటే వాళ్ళ అత్తగారు వాళ్ళకి కూడా శ్రీమంతం ఆనవాయితీ లేదంట. సో అందుకనేసి పాపం తనకి నైన్త్ మంత్ వచ్చింది. శ్రీమంతం మరి ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా ఈ టైంలో శ్రీమంతం చేసుకోవాలి ఆ చిన్న కోరిక ఆశ ఉంటుంది కదా. సో అందుకనేసి మేము ఇలా ప్లాన్ చేసామన్నమాట. నేను అనుకున్నాను యాక్చువల్లీ ఫిఫ్త్ మంత్ నుంచి అనుకున్నా, కానీ బట్ ఎందుకు అంత తొందర క్విక్గా ఎందుకు సెవెంత్ మంత్లో వీళ్ళకి ఆనవాయితీ ఉండదు, సో నైన్త్ మంత్లో రాగానే వెంటనే చేసేద్దాం అనుకున్నాం అనమాట. సో అలా వాళ్ళ ఆయనకి చెప్పి మీకు ఓకే అంటే మేము ఇలా సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తామంటే ఆయన కూడా ఓకే చెప్పారు. సో తనకి తెలియకుండా బ్లౌజ్ తెప్పించుకొని శారీ తీసుకొని శారీ కుట్టించి కుట్టించేసామన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇలా స్వీట్స్ స్వీట్స్ పూలు పండ్లు అన్నీ ఇలా ప్లేట్స్ అన్నీ అరేంజ్ చేసాము. అండ్ ఇలా తనకి ఒక మంచి మెమరీ ఫర్ లైఫ్ టైం ఇవ్వాలనేసి ఈ surprise సీమంతం అయితే ప్లాన్ చేసామన్నమాట. అండ్ తన ఆనందం చూడాలండి, అసలు మాటల్లో చెప్పలేము అసలు. ఇంకా ఫస్ట్ అయితే నేను బొట్టు పెట్టి తనకి ఈ శారీ ఇచ్చానమాట. సో కట్టుకొస్తే ఇంకా సీమంతం స్టార్ట్ చేయొచ్చని సెమీ గద్వాలు తీసుకున్నాను. లైట్ వెయిట్ ఉంది, తనకు కూడా చాలా హ్యాపీ ఉంద చాలా హ్యాపీగా ఉందంటే ఇంత లైట్ వెయిట్గా ఉంది, హ్యాపీగా క్యారీ చేయగలుగుతున్నాను, చాలా బాగుంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అంటే ఇలాంటి ట్రెడిషనల్గా మనకి ఏమైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇవి చాలా యాప్ట్గా సరిపోతాయి అనిపిస్తుంది అనమాట నాకు. అండ్ ఇది నేను జస్ట్ వీడియో కాల్లో చూసి వెంటనే నచ్చి బ్లౌజ్ అక్కడ అక్కడే ఇచ్చాను, వాళ్ళు వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు వన్ డేలో కుట్టించేశారు కూడా నాకు వన్ టూ డేస్లో. ఇది ఏంటంటే చందన శారీస్ అనేసి మియాపూర్లో ఉంటారు, మాకు తెలుసు అనమాట. నేను ఒకసారి తప్పకుండా తన దగ్గర ఉండే కలెక్షన్ కూడా చూపిస్తే చాలా చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్గా ఉంటాయి. అండ్ ఇది సెమీ గద్వాల్ శారీ అనమాట. సో నేను కట్టుకునేది కూడా సెమీ గద్వాల్ శారీ. నేను ఇది గద్వాల్ నుంచి తెప్పించుకుని ఇదైతే ఇక్కడే తీసుకున్నాను అనమాట. అండ్ నాకు రెండు సేమ్ అక్క నుంచి తెప్పించుకున్నా, ఇక్కడ తిని దగ్గర తీసుకున్నా, సో కొంచెం సేమ్ సిమిలర్ ప్రైస్ అనిపించింది. సో అందుకని నేను ఈసారి డెఫినెట్లీ ఒక వ్లాగ్ చేసి పెడతాను. అసలు మొన్న మా ఇంట్లో శ్రీనివాస కళ్యాణం చేసుకున్నాం కదండి, ఆ వీడియో అప్లోడ్ చేసే కదా, అసలు అప్పుడు తనని పిలిచామన్నమాట. అప్పుడే వచ్చి ఉంటే కనుక నేను అసలు అప్పుడే ప్లాన్ చేశాను. యాక్చువల్లీ ఆ పందిర్లోనే చక్కగా కూర్చోబెట్టి నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, గాజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చక్కగా అలా అందరితో ఆశీర్వాదం ఇప్పిద్దాం అనుకున్నా. కానీ తను చాలా వీక్గా ఉంది, అసలు ఎక్కువసేపు కూర్చోలేకపోతుంది, నుంచోలేకపోతుంది అని వాళ్ళ హస్బెండ్ చెప్పారనమాట. ఆయన ఒక్కరే వచ్చారు ఆ రోజు పూజకి. కాకపోతే పాపం ఆ రోజు హెడ్ హెడ్ బాత్ చేసిందంట. సో అంతసేపు హెడ్ బాత్ చేసేటప్పటికి తనకి చాలా నీరసం వచ్చి వీక్నెస్గా అనిపించి రాలేనంటే తను ఒక్కరే వచ్చారు. అసలు యాక్చువల్లీ ఆ రోజు వచ్చుంటే బోల్డంత మంది ముత్తైదువులు ఉన్నారు, బోల్డన్ని బ్యాంగిల్స్ అవన్నీ తెప్పించాను అనమాట. చక్కగా తనకి అలా సర్ప్రైజ్గా అలా పందిర్లో కూడా శ్రీమంతం చేద్దామని అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ ఇంకా అవ్వలేదు. నాకు కూడా కొంచెం భయం వేసింది అనమాట, వీక్గా ఉంది అంటే అంత బలవంతంగా పిలవడం ఎందుకు, స్ట్రెస్ చేయడం ఎందుకని ఆగిపోయాను. బట్ కానీ సి మనము తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి కూడా ఇలా సర్ప్రైజ్గా చేస్తుంటాం. అలాంటిది మన ఇంటి పిల్లకి చెయ్యకపోతే ఎలా చెప్పండి అసలు. అది కూడా పాపం తనకి పుట్టిల్లు లేదు, పైగా అత్తగారింటికి ఆనవాయితీ లేదు అత్తవారింట్లో అనగానే ఎవరికైనా అసలు ఆడపిల్లలకి ఇవన్నీ చిన్న చిన్న కోరికలండి. ఇలాంటి కోరికలు తీ తీరిస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. లోపల వాళ్ళు ఆనందంగా ఉన్నారనుకోండి, కడుపులో ఉన్న బిడ్డ కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటారు, హెల్తీగా పుడతారు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోటో.
నెక్స్ట్ సున్నుండలు ఇస్తున్నా.
సున్నుండలు, సున్నుండ లాంటి మంచి గుండ్రంగా బొద్దుగా ఉండే బిడ్డ రావాలని సున్నుండలు.
దేవిగా.
ఓకేనా? ఏరా
ఎవరిని తీసుకొస్తున్నావే?
ఎవరో ఒకళ్ళు పాప
పాప.
ఏయ్,
పాప అంటే బాబు.
చిన్న ప్రశాంతిని ఇచ్చి తర్వాత ఇంకో పాపని కనుక్కో.
చిన్న ప్రశాంత్.
లడ్డు.
లడ్డు లాంటి అబ్బాయి, అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకళ్ళు.
పెద్ద ప్రశాంత్ని భరించలేకపోతున్నాను.
ఏ కదా.
మైక్ వచ్చు.
ఏంటి అంత అమాయకంగా ఉన్న ప్రశాంత్ని భరించలేకపోతురా బాబు?
నాకు మా అత్తయ్య గారికే తెలుసు.
ఇగో నేను ఎవరికైనా అమ్మాయినే కోరుకుంటా, నీకు
అవునా?
అమ్మ ఒకసారి,
ఒక్కదానికి అబ్బాయిని కోరుకుంటున్నా.
అది వాళ్ళకి అమ్మాయి లేదు, అందుకని మాకు అమ్మాయి.
మీ అందరికీ అమ్మాయి, అబ్బాయి అంటే చాలా చిరాకు, నీకు మటుకు అబ్బాయి.
అంతే, అమ్మాయిలే. ఆమెకు అమ్మాయి కావాలట.
అమ్మ ఒకసారి ఇటు చూడు.
సెకండ్ కావాలంటే ఇద్దరు అమ్మాయిలు కను. నీ అమాయకత్వానికి అమ్మాయి ఉందనుకో, అది నిన్ను తాట తీసి చేతిలో పెడుతుంది.
ఇవన్నీ నువ్వు తినాలి డెలివరీ అయ్యే లోపల. తింటావా లేదా? చూస్తావా? అదే డ్రై ఫుడ్
ఒక్కొక్కటన్నా తినాలి.
ప్లేట్లో పెట్టాను.
డెలివరీ కన్నా షుగర్ పెరిగిపోతుంది.
ఇగో పండ్లు నువ్వు అన్నీరా, నువ్వు కలిపి నువ్వు కటింగ్ చేసి
మరి
నువ్వు కొన్ని నేను కొన్ని మళ్ళీ
నర్సరీ వస్తే బాగుండాలి, ఇంకా హ్యాపీ.
నేను ఎంతసేపు అయింది, మళ్ళీ ఒంటి గంట అయిపోతుంది.
ఓకేనా?
అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటేనే, ఉంటే చాలు అంతే.
ఎవరైనా ఒకటి వేయాలి రేపు.
నాని పువ్వులు పట్టుకుని ఉంటుంది దాని ఒక్కదానికి, పువ్వులు పట్టుకొని ఉంటుంది అది దాని ఒక్కదానికి, దాని ఒక్కదానికి పువ్వులు దొరికి ఈజీ కదా.
ఆ? ఒకదానికే.
అండ్ వీళ్ళింట్లో అంటే వీళ్ళు వీళ్ళింటికి అందరం వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడికి ఇక్కడ హైదరాబాద్లో ఎవరైతే అవైలబుల్లో ఉన్నారో కజిన్స్ అందరూ, సో వాళ్ళందరినీ పిలిచామన్నమాట. కాకపోతే ఆ అమ్మాయిలు తగ్గారనమాట. నేనును ఇంకొకటి ఇప్పుడు తను ప్లేట్స్ ఇస్తుంది చూసారా, తను మటుకే గర్ల్స్ ఉన్నాం అనమాట, లేడీస్ అవైలబుల్లో ఉన్నాము. సో కాబట్టి వర్షిణి తన పేరు. సో తను కూడా చక్కగా ఫోన్ చేసి ఇలా చే చేద్దాం అని అనుకుంటున్నానే అంటే, సరే అత్తయ్య చేద్దాము, మీరు ఎలా అంటే అలా, నేనేం చేయాలి, నేనేం హెల్ప్ చేయాలి, ఏమైనా కావాలా, నా నా నుంచి ఏమైనా హెల్ప్ కావాలా అని ఎంత చక్కగా అడిగిందని. తను కూడా చిన్నదే బట్ కానీ తను అలా అడగడంలో నాకు కూడా ముచ్చటేసింది అనమాట. అండ్ ఫస్ట్ అయితే మేము వంట చేసుకుందాం అనుకున్నాం, అంటే నేను కొన్ని ఐటమ్స్ అనుకున్న ఐటమ్స్ చేసుకొని వెళ్దాం అనుకున్నాము. బట్ కానీ ఇంకా మా వారన్నారు వద్దు అవి హెక్టిక్ అయిపోతుంది, క్యాటరింగ్ ఇచ్చేయండి అన్నాము. బట్ కానీ క్యాటరింగ్ ఎంత బాగా కుదిరింది, నెక్స్ట్ లెవెల్, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఫుడ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగా కుదిరాయి. అండ్ మౌనిక కూడా ఆ రోజు చక్కగా అన్నీ పెట్టుకొని చూడంగానే దానికి కూడా తినాలనిపించింది పాపం. అన్నీ చక్కగా పెట్టుకొని తింది. కొంచెము షుగర్ ఈ ప్రెగ్నెన్సీలో వచ్చి కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుందంట. సో అందుకని అది ఎక్కువ అంటే తీసుకోవట్లేదు, కొంచెం డైట్లో ఉంది. బట్ కానీ ఆ ఐటమ్స్ అన్నీ చూడంగానే చక్కగా అది కూడా తృప్తిగా తినింది. వాళ్ళ ఆయన అన్నారనమాట, ఏం తినేస్తున్నావు అని. పోనీలేండి ఒక్కరోజుకి తినియండి దాన్ని తృప్తిగా, ఏం కాదులే ఒక్కరోజు తింటే అని చెప్పాము. పులిహోర అవన్నీ బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి అత్త అని అనింది. నాకు కూడా భలే ఆనందం వేసింది. నాకు తినే కాదండి, నాకు జనరల్గా ఇప్పుడు మౌనికతో కూడా మేము రెగ్యులర్గా టచ్లో ఉన్నాం. బట్ కానీ ఇలాంటప్పుడు ఫ్యామిలీ అన్నప్పుడు ఇలాంటి విషయాల్లో మనం ముందుండాలని అనిపిస్తుంది. అండ్ మా వారి తరఫున ఫ్యామిలీలో, మా అత్తగారి తరఫున ఫ్యామిలీలో ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలి, ఎవరేదైనా ఆపదలో ఉన్నారు కావాలి, లేదా ఇలా ఏదైనా చెయ్యాలి అనుకుంటే కూడా భలే ముందుకొచ్చి దగ్గరుండి అన్నీ జరుపుతారండి. ఎలాంటి అంటే ఏ తేడాలు ఏమున్నా సరే ఆ టైంకి మటుకు వచ్చి అన్నీ చేసేస్తారనమాట. సో ఇంకా అది ఆ రోజు అలా తింటే నాకు భలే తృప్తిగా అనిపించింది. అండ్ మీకు ఇంకొక గుడ్ న్యూస్ చెప్పాలా, ఇది యాక్చువల్లీ సండే జరిగింది శ్రీమంతము. బట్ తనకి నెక్స్ట్ డే వాళ్ళ హస్బెండ్ ప్రశాంత్ ప్రశాంత్ అనమాట, తన దగ్గర నుంచి కాల్ వచ్చింది నాకు, ఇలా డెలివరీ అయ్యి పాప పుట్టింది అన్నారు. షాక్ అనమాట నేను లిటరలీ. అదేంటి నేను ఈ టైంలో మీ ఇంట్లో ఉన్నాము, ఇంకా హడావిడి జరుగుతూనే ఉంది, అప్పుడే పాప పుట్టడం ఏంటి అంటే, లేదండి మార్నింగ్ తనకి కొంచెం అన్ఈజీగా ఉంది, మూమెంట్స్ తెలియట్లేదంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. సో డాక్టర్ చెక్ చేసి లేదు బేబీకి కొంచెం బ్రీతింగ్ అందట్లేదు, సో మనం సి సెక్షన్కి వెళ్ళిపోదాం, చేసేయాలి, రిస్క్ తీసుకోవద్దని అన్నారంట. మేము లిటరలీ చాలా చాలా shock and very very happy అండి. అసలు ఎంత అద్భుతంగా అంటే ఈ శ్రీమంతం కోసమే ఆగినట్టుగా ఇదంతా జరిగిందేమోననేసి ముందు రోజు సండే శ్రీమంతం చేసాము, మండే కల్లా డెలివరీ అయింది. అది కూడా మౌనికకి ఫస్ట్ నుంచి పాప కావాలంది. సో అలాగే పాప పుట్టిందనమాట. ఇద్దరు హెల్తీగా హ్యాపీగా ఉన్నారు. మేమైతే చాలా చాలా హ్యాపీ అండి. ఎంత ఆనందం వేసిందో మా అందరికీ. అండ్ మీరందరూ కూడా తల్లి బిడ్డలకి ఇద్దరికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అండ్ హ్యాపీగా హెల్తీగా అలాగే లైఫ్ లాంగ్ ఉండాలని మేమందరం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాము. And Mounika and Prashanth, congratulations to both of you for the new family member.
So so happy for both of you అనమాట. And Mounika is very very lucky అండి. సో ప్రశాంత్ చాలా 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 బాగా చూసుకుంటారు. అండ్ వాళ్ళ అత్తగారు మామగారు కూడా చాలా మంచివారు, చాలా బాగా చూసుకుంటారు. మేము అదే అనుకుంటాం అనమాట, ఎవరు తెచ్చారు ఈ సంబంధం మౌనికకి, చాలా మంచి సంబంధం తెచ్చారు. తను అంటే పడ్డ చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలకి ఇప్పుడు హ్యాపీగా ఉంది లైఫ్లో అని అయితే మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి ఫ్యామిలీ మెంబర్స్ అందరము. అండ్ ఇది ఇవాల్టి వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా ఈ surprise సీమంతం మా మౌనికకి. నచ్చితే కనుక please do like, share and subscribe to my channel and do support me. And thank you so much for watching my videos. And మీ ఫ్యామిలీలో కూడా ఎవరికైనా ఇలా చిన్నగా surprise సీమంతం చేయాలంటే తప్పకుండా మీరు కూడా చెయ్యండి. ఆర్ లేదా చేశారా, చేసుంటే కనుక నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అండ్ ఈ surprise సీమంతం మీకు ఎలా అనిపించిందో కూడా అయితే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇంకో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Till then take care, tata, bye.